హైదరాబాద్ పాతబస్తీ హనుమాన్ జయంతి సందర్భంగా గౌలిపుర డివిజన్లోని ఆలే నరేంద్ర స్పోర్ట్స్ కాంప్లెక్స్ నుంచి విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ్ ఆధ్వర్యంలోని వీర హనుమాన్ విజయ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సౌత్ జోన్ డీసీపీ స్నేహ మెహ్రా హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం జెండా ఊపి బైక్ ర్యాలీ ప్రారంభించారు. ఈ బైక్ ర్యాలీలో నలుమూలల నుండి వేలాది మంది భక్తులు, యువకులు కాషాయం జెండాలతో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ కన్నుల పండగ బైక్ ర్యాలీ ముందుకు సాగింది. బైక్ ర్యాలీ సందర్భంగా పాత బస్తీలోని ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తావు లేకుండా సౌత్ జోన్ డీసీపీ స్నేహ మెహ్రా నేతృత్వంలో అడుగడుగున సీసీ కెమెరాలతో బైక్ ర్యాలీ కదలికను పరిశీలిస్తూ భారీ బందోబస్తు నిర్వహించారు. కార్యక్రమంలో అదనపు DCP MD Javid, Chatrinaka ACP CH Chandrasekhar, Chatrinaka CI Nagendra Prasad Varma, Moghalpura CI C శ్రీనుతో పాటు డిఐలు మరియు ఎస్ఐ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సరే అందుకాడు.